అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాలు కార్యక్రమంలో ఈరోజు మనకు దొరికినటువంటి ఆణిముత్యం అన్నమయ్య సినిమా. అన్నమయ్య సినిమా, ఆ సినిమాలో ఒక పాట ఏలే ఏలే మరదల, ఏలే ఏలే మరదల అనే పాటకు సంగీతం, సాహిత్యం విషయాల్లో కొంచెం విశ్లేషణ చేయాలని చెప్పి నేను అనుకుంటున్నాను. అందులో ఏదైనా సూచనలు ఉంటే చేయండి, స్వీకరిస్తాను. అలాగే ఈ సినిమా గురించి చెప్పాలంటే ముందు ఈ వీడియో పూర్తిగా చూడండి. చూసి ఈ ముఖ్యమైనటువంటి విషయాలు, సంగీతానికి సంబంధించినటువంటి రాగ లక్షణాలు అన్నీ కూడా మీకు చివరిలోనే ఉంటాయి, అవి గమనించండి. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈ సినిమా రిలీజ్ అయింది. అయిన అయిన తర్వాత ఈ సినిమా చాలా అద్భుతమైనటువంటి రికార్డ్ బ్రేక్ చేసిందనమాట. ఈ సినిమా విడుదలైనటువంటి ఇరవై నాలుగు కేంద్రాల్లో శత దినోత్సవాలు చేయించుకుని, అదే కాక రెండు కేంద్రాల్లో కూడా రజతోత్సవం కూడా, అంటే నూట డెబ్భై ఆరు రోజులు ఆడి రజతోత్సవం కూడా చేసుకుంది. ఇక ఈ పాటకు స్క్రీన్ మీద నటించిన వారు యువ సామ్రాట్ నందమూరి సారీ యువ సామ్రాట్ అక్కినేని నాగార్జున గారు నటించారు. తమ యొక్క ఇద్దరు మరదళ్ళతో సరదాగా సరస సల్లాపాలతో కూడినటువంటి ఒక ప్రేమ గీతంలా ఇది వచ్చింది. ఈ సినిమా చాలా నేత్రానందకరంగా వారు ఈ సినిమాలో నటించారు. ఇద్దరు మరదలతో కూడా చాలా అద్భుతమైనటువంటి డ్యాన్సులు, అలాగే మంచి మంచి లొకేషన్స్లో కూడా వాళ్ళు తీశారు ఈ సినిమా, ఈ పాటను. అదేవిధంగా పాట పాడిన వారు బాలసుబ్రహ్మణ్యం గారు, అలాగే సుజాత, అనురాధ అనేటటువంటి వారు ఈ పాటను చక్కగా ఆలపిస్తూ అమృత వర్షాన్ని కురిపించారనమాట. అంత అద్భుతంగా ఈ పాట వచ్చింది ఆ సినిమాలో. అన్నమయ్య సినిమా నిజంగా తెలుగు చిత్రాల్లో మణిపూస లాంటిది. అది ఆ రోజుల్లో చాలా అద్భుతంగా అందరూ కూడా ఆదరించారు ఆ సినిమాని. అయితే ఇక సంగీతం విషయానికి వస్తే లెజెండ్ సంగీత దర్శకుడు అయినటువంటి కీరవాణి గారు ఈ పాటకు బాణీలు కట్టారనమాట.
అయితే కీరవాణి గారి గురించి ఎక్కువ చెప్పక్కర్లేదు, అందరికీ తెలుసు. ఆయన పాటలన్నీ సూపర్ హిట్ సాంగ్స్ ఎన్నో ఉన్నాయన్నమాట, లెక్కకు మించి ఉన్నాయని. అంత అద్భుతమైనటువంటి సంగీత దర్శకుడు ఆయన. అలాగే ఆయన పాటలన్నీ కూడా జనరంజకంగా ఉంటాయి. అలాగే రస హృదయాల్లో రంగవల్లులు దిద్దుతాయన్నమాట ఆ పాటలు. అలాగే మనసుల్లో మల్లెలు పూయిస్తాయి. అంత అద్భుతంగా ఆయన పాటలు ఉంటాయి. ఇక ఈ పాటకి ఆయన ఎంచుకున్నటువంటి రాగం, పాటకు ఆయన ఎంచుకునే రాగంలో చాలా విషయాల్లో చాలా మెలకువగా ఉంటారు ఆయన. చాలా అంటే రాగం గురించి ఆయన ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారనమాట. ఆ విధంగా ఆ రాగాన్ని ఆయన దానికి సరిగ్గా స సమకూరేటట్టుగా ఆ రాగాన్ని ఆయన దాన్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఆ రాగం పేరు ఉదయ చంద్రిక. ఉదయ చంద్రిక అంటే ఈ ఉదయ చంద్రిక రాగాన్ని దీన్ని శుద్ధ ధన్యాసి రాగం కూడా అని అంటారు, అలా కూడా పిలుస్తారు. ఈ రాగంలో ఆయన చాలా అద్భుతంగా ఈ ప్రణయ ఈ ప్రళయ గీతం చాలా అద్భుతంగా ఆయన రే కంపోజ్ చేశారు. ఆయనకు మరి నిజంగా లెజెండ్ అని పేరు వచ్చిందంటే అందుకే వచ్చి ఉంటుంది అని మనం అనుకుంటూ అనుకోవచ్చు. ఒక ఒకవేళ ఆయన అంటే దాదాపు ఆయన సినిమాలు అన్నీ కూడా, అంటే సినిమాలు విషయమే కాకుండా ఆయన సంగీతం కూడా మంచి, ఆ పాటలన్నీ కూడా సూపర్ హిట్ అయినాయి. అది అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మీరు అలా చేసినట్లయితే నేను ఇంకా మంచి మంచి సినిమాలు సాంగ్స్ కానీ, వాటి యొక్క రాగ విశ్లేషణలు కానీ, రాగఛాయలు కానీ నేనెన్నో మీకు చేసి ఇవ్వగలను. దయచేసి తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ సెలవు, నమస్కారం.